కోడలు డ్యూటీకి పోయి పైసలు సంపాదించింది అనుకో బాగా, ఏ నా లెక్కనే కట్టబోతున్న కోడలు అయితే చాలా మంచిదని చెప్తారు. దబ్బున పుసుక్కున గాసర మంచిగా లేక డ్యూటీ దొరకగా దబ్బున నువ్వు ఇంట ఇంట్లోనే కోడలు తినుకుంటున్నది అనుకో, ఉండాలని ఉండదు కోడలు. దబ్బున పర్ సపోజ్ డ్యూటీ దొరకక ఇంట్లో ఉన్నది అనుకో, ఎట్లుంటుందో వాడకట్టలతో ఎట్లా చెప్తుందో మీరే చూడండి. ఓ చెల్లె, నా కోడలు డ్యూటీ పోతాను కాదే రోజు. నా కోడలు అయితే రోజు ఇంటికన్నే పంది లెక్క తింటాంది వంటాంది, ఏం చేద్దునే, అది మస్తు తెలివి తక్కది, ఎడ్డిది అది, దానికి ఏం ఏం చక్కగా తెలుస్తలేదు, ఏం చేద్దునో ఎందుకు చేసుకున్నామో ఏం కథనో అని ఇక అందరికి సాటింపు చేస్తారు ఇక. అవునే నీ కోడలు అయితే గిట్టనేనా అనే తినుకుంటుంటే ఎట్లనే ఎన్ని గుట్లు దంగుతాయి గట్లు దంగుతాయి. ఇట్లా కాదు నా భర్త వచ్చినాక చెప్తావు. కాదే నేను కట్నం ఇయ్యాలి, నేను అన్ని చేయాలి, మీ అందరితో మాట్లాడాలా అనే. అంటే డ్యూటీ చేసి పైసలు సంపాదించితేనే ఉండమంటారు లేకపోతే పొమ్మంటారా అని. అప్పుడు తెలియదా మీరు నన్ను పెళ్లి చేసుకునేటప్పుడు? మీ అమ్మకు తెలియదా ఏంది? అందరు మంచిగానే ఉంటాను, నన్ను ఎందుకు కొర్రిస్తానులే, వాళ్ళు వచ్చి నన్నే అంటారు, నువ్వు వచ్చి నన్నే అంటావు, మీ అందరు నడుమ నేనేం చేద్దాం చెప్పుల్లి. ఓ నలికుట్లాడా నువ్వు మొత్తం మీ అవ్వల దిక్కే మాట్లాడుతావు, నా దిక్కే ఎప్పుడన్నా మాట్లాడినావా? నేనుండా నేను ఉండను కాకుండా నా అవ్వగారింటికి పోయి ఎక్కించి పుట్టించి చెప్పి మీ అందరిని ఎట్ట చేస్తున్నా చూడు. నేను పెళ్లి చేసుకున్న కాంచెల్లి ఒకటే టార్చర్ చేస్తాను, కోడలు ఎందుకు తెచ్చుకోవాలి, ఎందుకు టార్చర్ చేయాలి చెప్పు. ఎందరో కోడళ్ళు అత్త పెట్టే టార్చర్ని భరించుకుంటూ భర్త కోసం పిల్లల కోసం చాలామంది ఉంటారు. అందరు అట్లా అత్తలు అట్లా ఉంటారని కాదు, కొందరు ఉంటారు. అర్థం చేసుకోండి, ఏ ఆడపిల్ల అయినా నీ ఇంటి ఆడపిల్ల అని గుర్తుపెట్టుకోండి. ఇదంతా కల్పితాలు మాత్రమే. కొందరు ఇళ్ళల్లో అత్తతో నేగలేకపోతారు, కొందరు ఇళ్ళల్లో కొందరు మంచిగా ఉంటారు. ఇక అది ఏదైనా మన అదృష్టం, అవునా కాదా మీరే చెప్పండి దోస్తులు. మరి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మీ అత్త మంచిదా కాదా కామెంట్ చేయండి మరి.